Hi friends, welcome back to our channel naachinniprapancham. నేను విజయ. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? నేనైతే చాలా బాగున్నానండి. మీరు ఇంకా చాలా చాలా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇవాళ వీడియో అయితే షేర్ చేస్తున్నాను. ఇవాళ వీడియో నిన్నటి వీడియో షేర్ చేస్తున్నానండి. అంటే వైకుంఠ ఏకాదశి అయిపోయింది కదా, ఆ వీడియో మీతో షేర్ చేస్తున్నాను. సింపుల్ లేండి. పూజ చూడండి ఈ విధంగా పూర్తి చేసుకున్నానమాట. ఆ దేవదేవుని అనుగ్రహం మనందరిపైన ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఇంకా వీడియో అయితే స్టార్ట్ చేసేద్దాము. వీడియోలో కొత్త కుక్కర్ మొన్న కొన్నాను కదండి కుక్కర్ క్యాంటీన్లో, ఆ కుక్కర్లో దేవుడికి నైవేద్యం అయితే చేస్తున్నానమాట. చక్కెర pongali అంటాం కదా, అది చేస్తున్నానమాట. ఎంత బాగొచ్చిందో ఈ కుక్కరు, భలే కంఫర్టబుల్గా ఉందండి. చూడ్డానికి ప్యాన్ లాగా ఉంది, ఫ్రై ప్యాన్ లాగా అనిపిస్తుంది. కుక్కర్గా కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంది. ఇందులో రైస్ అయితే వేసుకుంటున్నాను. రెసిపీ సింపుల్ అయినా కూడా కొత్త కుక్కర్లో కదండి చాలా బాగా వస్తాయి. అదిగాక ఇప్పుడు నేను చేసే మెథడ్లో పాలు పోసినా కూడా విరిగిపోకుండా ఉంటుందన్నమాట. యాక్చువల్గా మనము పొంగల్లో పాలు పోస్తే విరిగిపోతాయి కదా, అలా కాకుండా చాలా నీట్గా వస్తుంది. మనము ఎంత క్వాంటిటీలో మనము ప్రసాదం చేయాలనుకుంటున్నామో దానికి తగ్గట్టు రైస్, అలాగే పెసరపప్పు తీసుకున్నానండి, చాయ్ పెసరపప్పు. దాన్ని వాష్ చేసుకుని దానికి ఎసురు అయితే పోసుకున్నానమాట. కుక్కర్లో చేస్తున్నాం కాబట్టి ఈజీగా త్వరగా అయిపోతుందండి. చూడండి కుక్కర్ లిడ్ అంత నీట్గా వాష్ చేసుకున్నానండి. కొత్త కుక్కర్ కదా, వాడేటప్పుడు మనం అంతా వాష్ చేసుకుంటే నీట్గా ఉంటుందన్నమాట. ఇంక ఇప్పుడు స్టవ్ పైన అయితే పెట్టుకుంటున్నాను. ఒక 3 విజిల్స్ వచ్చేంత వరకు ఉంచుకుంటే సరిపోతుందండి. ఇక మీరు కనుక కొత్తగా ఛానల్ని చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక కుక్కరు స్టవ్ పైన పెట్టేసుకొని ఇంకా పక్కన అయితే నేను బెల్లం అయితే కరగబెట్టుకుంటానండి. మనము ప్రసాదానికి ఎంత బెల్లము, ఎంత స్వీట్ కోసం బెల్లం అయితే యూజ్ చేస్తామో దాన్ని అయితే సన్నగా తురిమేసుకొని వాటర్ కొంచెం యాడ్ చేసేసుకొని ఇలా వేడి చేసుకొని మొత్తం కరగబెట్టుకుంటానండి. ఇలా కరగబెట్టుకుంటే మనం చేసే ప్రసాదం త్వరగా అయిపోతుందన్నమాట. అంతేకాకుండా ఈ బెల్లంలో ఏమన్నా నలకలు కానీ ఏదైనా ఇసుకలాగా ఉన్నా కూడా మనకు అంత వడగట్టేసుకుంటే కానీ నీట్గా వచ్చేస్తుంది కదా, అందుకోసం అని చెప్పేసి ఈ విధంగా కరగబెట్టేసుకుంటానండి. ఈలోపు విజిల్లు కూడా వచ్చేసినాయి, ఆవిరి కూడా పోయిందనమాట. చూడండి మొత్తం చూపిస్తున్నాను, ఈ విధంగా ఉందన్నమాట. ఇప్పుడైతే ఒక స్పూన్ తీసేసుకొని మొత్తం బాగా మెత్తగా మ్యాష్ చేసుకోవాలండి. మనం పప్పు గుత్తి తీసుకొని చేసుకున్నా కూడా సరిపోతుంది అనమాట. ఈ విధంగా స్పూన్తోనే చేస్తే సరిపోతుందిలేండి. ముందే కొంచెం ఎసురు ఎక్కువ యాడ్ చేసుకున్నాను కాబట్టి ఇంకా చూడండి ఈ విధంగా వచ్చిందనమాట, మెత్తగా మెదిగిపోయింది. ఇప్పుడు ఇందులో మనము బెల్లం ఉంది కదా, మనం కరగబెట్టుకున్న బెల్లము, అది వడగట్టు వేసుకొని ఇందులో యాడ్ చేసుకోవాలండి. మనకి ఎంత కావాలో అంత, మనం తినే స్వీట్ని బట్టి మనము బెల్లం వాటర్ అనేది యాడ్ చేసుకుంటే సరిపోతుంది. మా ఇంట్లో కొంచెం స్వీట్ తక్కువే తింటారండి, అందుకోసమే నేను మాకు తగ్గట్టు నేనైతే యాడ్ చేసుకున్నాను. ఇందులో చక్కెర కానీ ఏమీ యాడ్ చేయనక్కర్లేదండి, ఇంక బెల్లంతోనే అనమాట. చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి ఈ విధంగా బాగా మిక్స్ చేసుకోవాలన్నమాట. మిక్స్ చేసుకొని మళ్ళీ స్టవ్ అయితే వెలిగించుకోవాలి. వెలిగించేసుకొని కొంచెం చిక్కబడేంత వరకు మనం దీన్ని బాగా మగ్గనివ్వాలండి. మూత పెట్టేసి మధ్య మధ్యలో కలుపుకుంటూ మగ్గనిచ్చామనుకోండి బాగా మగ్గిపోతుంది అనమాట, మెత్తగా అయిపోతుంది.
చాలా టేస్టీగా కూడా ఉంటుందండి, త్వరగా చేసుకోవచ్చు అనమాట. మనం ఇలా కుక్కర్లో రైస్ కడిగి పెట్టేసుకొని, రైస్ పప్పు కడిగి పెట్టేసుకొని, పక్కన బెల్లం ఇలా కరగబెట్టేసుకొని చేసుకున్నాం అనుకోండి, మనకు నిమిషాల్లో అయితే ప్రసాదం అయితే అయిపోతుందనమాట. ఇక్కడ మూత పెట్టేసి మగ్గుతూ ఉందండి. పక్కనైతే డ్రై ఫ్రూట్స్ అయితే వేయించుకుంటున్నాను. ఈ కుక్కర్తో పాటు ఒక చిన్న ఫ్రై ప్యాన్ వచ్చింది కదండి, ఆ ఫ్రై ప్యాన్ ఈరోజు యూజ్ చేస్తున్నారనమాట. ఈ ప్రసాదం అంతా స్నానం చేసే చేస్తున్నానండి. ఇల్లంతా నీట్గా క్లీన్ చేసుకున్నాము. కొంచెం లేటుగా, అంటే పిల్లలకు స్కూల్ ఉన్నదండి. స్కూల్ నుంచి ఇంకా వాళ్ళు వెళ్ళేసరికల్లా నేను లంచ్ బాక్స్ ప్రిపేర్ చేసి పంపించాను. తర్వాత ఇంటి పని స్టార్ట్ చేసుకున్నాను కాబట్టి కొంచెం లేట్ అయింది పూజ అనేది. బుజ్జి కడాయిలో అయితే నెయ్యి వేసేసుకొని ఇక్కడ జీడిపప్పు అలాగే కిస్మిస్ అయితే వేయించుకుంటున్నానండి. కావాలంటే బాదం కూడా వేసుకోవచ్చు అనమాట. చాలా బుజ్జిగా ఉందండి, భలే కంఫర్టబుల్గా ఉంది. నాకు అనిపిస్తుంది అనమాట, ఈ ఫ్రై ప్యాన్ ఇలాగ పెట్టేసి దేవుడికి ఏమన్నా మనము ఇలా నైవేద్యాలు చేసేటప్పుడు కానీ యూజ్ చేసుకుంటే బాగుంటుంది కదా అనిపిస్తుంది. చూడాలి ఎంతవరకు యూజ్ అవుతుందో. నేనైతే దేవుడి ప్రసాదాలకు నాన్ వెజ్ చేసిన గిన్నెలు అయితే యూజ్ చేయరండి, వాటి కోసం సపరేట్గా అయితే యూజ్ చేస్తాను. సపరేట్గా పెట్టుకున్నాను అనమాట నేను. చూడండి, డ్రై ఫ్రూట్స్ బాగా ఫ్రై అయిపోయాయి కదా, వీటిని పక్కన పెట్టేసుకున్నాను. ఇప్పుడైతే చూడండి ఈ రైస్ చూద్దాం ఎంతవరకు వచ్చిందో. అడుగు మాడకుండా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉండాలండి. ఇప్పుడు వరకు ఇందులో పాలు అయితే యాడ్ చేయలేదు నేను. అడుగు మాడలేదండి, మధ్య మధ్యలో కలుపుకుంటూ ఉన్నాను కాబట్టి మనకు ఈజీగా ఉందన్నమాట. అడుగు మాడకుండా ఉంది. అడుగు మాడింది అనుకోండి స్మెల్ కొంచెం డిఫరెంట్గా ఉంటుంది కాబట్టి టేస్ట్ కూడా మారిపోతుంది. ఇప్పుడైతే నేను స్టవ్ ఆఫ్ చేసిన తర్వాత పాలైతే యాడ్ చేసుకుంటున్నానండి. ఇప్పుడు నేను చేసే చక్కెర pongali కొంచెం లూజ్గానే ఉంటుందండి. పాలు యాడ్ చేసిన తర్వాత బాగా మిక్స్ చేసుకోవాలి. ఇలా యాడ్ చేయడం వల్ల మనకు పాలు అనేది విరిగిపోకుండా ఉంటాయండి. ఒక్కోసారి మనం పాలు పోసేసి మనం ప్రసాదం చేసామనుకోండి, అంటే pongal చేసామనుకోండి, పాలు విరిగిపోతాయి కదా. అలా కాకుండా ఇలా చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగా వస్తుంది. చూడండి ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇప్పుడు ఇందులో డ్రై ఫ్రూట్స్ అనేది యాడ్ చేసుకుంటున్నాను. ఆల్రెడీ ఇలాచీ అయితే నేను కొట్టి కచ్చాపచ్చగా దంచేసి యాడ్ చేశానండి. ఆ క్లిప్పింగ్ అయితే మిస్ అయింది. ఇంకా డ్రై ఫ్రూట్స్ అనేది మన ఇష్టం అండి, మనం ఎన్నైనా యాడ్ చేసుకోవచ్చు. ఫ్రై చేసిన డ్రై ఫ్రూట్స్ యాడ్ చేసి బాగా మిక్స్ చేసుకుంటున్నాను అనమాట. ఎంత మంచి కలర్ వచ్చిందో. ఇక్కడ లూజ్గా అనిపిస్తుంది కదండి, కొంచెం చల్లారిన తర్వాత కొంచెం గట్టి పడుతుందనమాట. ఇందులో పచ్చి కొబ్బరి యాడ్ చేసుకున్నా కూడా సూపర్ టేస్టీగా ఉంటుందండి. మా ఇంట్లో వాళ్ళకైతే ఇలా మనం pongal చేసిన తర్వాత పచ్చి కొబ్బరిని ఇలాగ సన్నగా ముక్కలు కట్ చేసుకుని వేసుకుంటే చాలా బాగుంటుంది. ఆల్రెడీ ఒక కొబ్బరికాయ అయితే ఇంట్లో ఉంది, దాన్ని కొట్టి చూడాలి ఎలా ఉంటుందో, దాన్ని యాడ్ చేద్దాం అనుకుంటున్నాను. ప్రసాదం అయితే రెడీ అయిపోయింది. నేను ఇలాగే చేస్తానండి ఎప్పుడు చేసినా కూడా ప్రసాదము. చాలా టేస్టీగా ఉంటుంది, చాలా బాగుంటుంది, దేవుడికి ఇష్టమైన నైవేద్యం అనమాట. ఇక్కడ చూస్తున్నారు కదా, కొబ్బరికాయ ఉందని చెప్పాను కదా, దాన్ని కొట్టి చూస్తే పువ్వు అయితే వచ్చిందండి. చాలా పెద్ద పువ్వు అయితే వచ్చింది. చాలామంది ఇలా కొబ్బరి పువ్వులు తింటారంటండి, చాలా బాగుంటుందంట. నేనైతే ఇంతవరకు ట్రై చేయలేదు, ఒక ఫస్ట్ టైం ట్రై చేద్దామని చూసానమాట. నాకైతే నచ్చలేదండి. చాలామంది చాలా ఇష్టంగా తింటారంట. నేనైతే ఫస్ట్ టైం తింటున్నాను కదా, అందుకోసమే నచ్చలేదేమో అనిపించింది. ఇంకా చూడండి కొంచెం చల్లారిన తర్వాత కొంచెం చిక్కబడ్డది చూడండి. అది కాక పెసరపప్పు యాడ్ చేసాం కదా, చిక్కబడుతుంది అనమాట ఇంకా బాగా. పూర్తిగా చల్లారేసరికల్లా చాలా ముద్దగా తయారవుతుందండి. ఇంకా దేవుడికైతే నైవేద్యం తీస్తున్నానమాట.
చాలా ఈజీ అండి చేసుకోవడం అయితే, టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. ఏమైతేనేమైంది, మనం ఏదైనా కొత్త గిన్నెలు కొన్నప్పుడు మనం ఫస్ట్ దేవుడికి నైవేద్యం చేయాలని చెప్పేసి మనసు ఉరుకుతూ ఉంటుంది కదా, అందుకోసమే నేనైతే మొన్న తీసుకొచ్చినా కూడా దాన్ని వాడకుండా ఇంకా ఎలాగో ఏకాదశి ఉంది కదా, వైకుంఠ ఏకాదశి, ఆ ఏకాదశి కోసం అని చెప్పేసి ప్రసాదం చేస్తానని చెప్పాను. ఇంకా పూజ అంతా అయిపోయిన తర్వాత పిల్లలు వచ్చేసరికి బయటకు వెళ్ళి కొంచెం పని ఉందన్నమాట. సిఎంఆర్ షాపింగ్ మాల్కి అయితే వెళ్ళాము. చూడండి, ఇక్కడ శాంటా క్లాస్ని పెట్టేసి ఇక్కడ సెలబ్రేషన్స్ అయితే నడుస్తూ ఉన్నాయండి. ఇంకా బయటకు వెళ్ళి వచ్చేటప్పుడు నేను అనపకాయలు అయితే తెచ్చుకున్నానండి. చెప్పాను కదా హైదరాబాద్లో అనపకాయలు సరిగా దొరకవు అని చెప్పేసి, చెరువు కట్ట మీద ఉంటాయన్నమాట, ఉప్పల్ చెరువు కట్ట పైన, అక్కడి నుంచి తీసుకొచ్చానమాట. కిలో 60 రూపీస్కి ఇచ్చారు. బాగున్నాయి, కానీ ఈ సీజన్లో ఒకసారి తినాలన్న ఒక ఇది ఉంటుంది కదా, అందుకోసమే ఒక 2 కిలోస్ అయితే పట్టుకొచ్చాను నేను. అలాగే మంగళ షాపింగ్ మాల్కి కూడా వెళ్ళామండి. ఒక 2 శారీస్ అయితే తీసుకొచ్చాను. అవి లాంగ్ ఫ్రాక్స్ కోసం అని చెప్పేసి మా పిల్లలకు కుట్టిద్దాము, సంక్రాంతికి బాగుంటుంది కదా అని చెప్పేసి 2 అయితే పట్టుకొచ్చాను. నేను ఏవైనా కందికాయలు కానీ ఇలాగ అనపకాయలు కానీ తీసుకొచ్చినప్పుడు మొత్తం అన్నీ మంచి మంచివన్నీ తీసేసి ఒక పక్కన పెట్టేస్తానండి. అందులో పురుగులు కానీ పుచ్చులు కానీ లేకుండా ఉంటాయన్నమాట. అవి బాయిల్ చేసుకోవడం కోసం. మిగతావి అయితే ఒలిచేసుకొని కర్రీ అయితే చేసేస్తానండి పప్పులు. ఇదిగోండి మంగళ షాపింగ్ మాల్కి వెళ్ళాను కదా, శారీస్ ఏం తెచ్చానో చూడండి. ఈ 2 కలర్స్ అయితే తెచ్చానండి, లాంగ్ ఫ్రాక్స్ కుట్టిద్దామని. చూద్దాం ఎలా వస్తాయో. ఇంతకుముందు కుట్టించాను కానీ చాలా బాగా వచ్చాయన్నమాట. అవి కడపలో కుట్టించాను, ఈసారి హైదరాబాద్లోనే కుట్టిద్దాం అనుకుంటున్నాను. ఇదండి ఇవాళ వీడియో. ఇవాళ వీడియో మీకు అందరికీ నచ్చింది అనుకుంటున్నాను. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ సింబల్ని కూడా యాక్టివేట్ చేసుకున్నారనుకోండి, నేను ఏ కొత్త వీడియో అప్లోడ్ చేసినా నోటిఫికేషన్ మీకు వస్తుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోని లైక్ చేయండి. మీ ఇచ్చే లైక్ ఇలాంటి వీడియోస్ చాలామందికి రీచ్ అవుతాయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. బాయ్ బాయ్ అండి.